నేను ఈశ్వర్, ఆంధ్రప్రదేశ్ శాలివాహన కుమ్మరి సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ని. మరి కులాలకు సంబంధించిన ఫెడరేషన్ కార్పొరేషన్ కార్పొరేషన్ అన్నీ కూడా ప్రభుత్వం కొత్తగా నియమించింది. అందులో భాగంగా కుమ్మరి కార్పొరేషన్కి చైర్మన్గా నన్ను నియమించిన ప్రీతం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మరి యువనేత యువగళం అధినేత శ్రీ నారా లోకేష్ గారికి మీడియా ముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కార్పొరేషన్ చైర్మన్గా నేను కుమ్మరి కుల వృత్తిదారులందరి యొక్క సమస్యలు తెలుసుకోవడానికి జిల్లా పర్యటనలు జరపడం జరుగుతుంది. అందులో భాగంగా నేను గత పదకొండవ తారీఖు నుంచి కాకినాడ జిల్లా నిన్నటి వరకు పర్యటించడం జరిగింది. ఈ రోజు నుంచి కోనసీమ జిల్లా ఈ ముమ్మిడివరం గ్రామం రావడం జరిగింది. రాష్ట్రంలో కుమ్మరి వృత్తిదారులు ప్రతి జిల్లాలో రకరకాల సమస్యలతో ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యలన్నీ కూడా నేను ఎవరైతే వృత్తి చేస్తున్నారో ఆ వృత్తిదారుల దగ్గరికి స్వయంగా వారి కుటుంబాల దగ్గరికి వెళ్ళి వారి యొక్క సమస్యలను తెలుసుకుంటున్నాను. రాష్ట్రం మొత్తం మీద కూడా మా కుమ్మరి కులస్తుల యొక్క సమస్యలు ప్రధానంగా మూడు నాలుగు ఉన్నాయి. ఆ మూడు నాలుగు కూడా నేను ఎక్కడికక్కడ స్థానిక శాసనసభ్యులందరి దగ్గర కూడా వెళ్ళి తెలియజేస్తాను. అలాగే దాంట్లో భాగంగానే ఇక్కడ శాసనసభ్యుల గారి సహకారంతో నేను రావడం జరిగింది. మరి మరి ఇక్కడ స్థానిక శాసనసభ్యులు దాంట్లో బుచ్చిబాబు గారికి నేను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా కుమ్మరి వృత్తిదారులకు ఉన్న సమస్యలు కుండలు చేసుకుంటానికి మట్టి సమస్య ఒకటి ఉందండి. అలాగే ఆ చేసిన కుండల్ని కాల్చుకుంటానికి ఈ వర్షాకాలంలో ఎక్కడికక్కడ వర్షం పడి అవన్నీ కూడా ఇబ్బందికి గురవుతుంటే వాళ్ళు మాకు షెడ్లు ఏర్పరచమని మాకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే కొన్ని జిల్లాల్లో ఈ సోలార్ ద్వారా కానీ ఈ కరెంటు ద్వారా కానీ ఇవాళ ఆధునికత పెరిగిన తర్వాత కరెంటు సార్లు వచ్చినాయి, అవి ఇప్పించమని చెప్తున్నారు.
అయిపోయింది అయిపోయింది.
ఎందుకంటే పాతకాలం నుంచి కూడా కుమ్మరి వృత్తి చేసుకునే ప్రతి కుమ్మరి వాళ్ళు కూడా సారి తిప్పుతూ ఉంటారు చేతితో.
నీది అవుతుందా? ఎలాగే ఎలాగే
అవన్నీ కూడా ఈ పాత తరం కాబట్టి కొత్తగా కరెంటు మిషన్లు వచ్చినాయి కాబట్టి అవన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తామని వాళ్ళకి తెలియపరుస్తున్నాం.
తీసుకో. చెప్పు.
మరి త్వరలో ఆదరణ పథకం రాబోతుంది.
దీన్ని టచ్ దీన్ని టచ్
చేతి వృత్తులకి.
చెప్పు తమ్ముడు. ఎంతరా?